హాయ్ అండి, welcome to Meghana creations. ఈ శారీ కస్టమైజేషన్ కోసం పంపించారండి. ఆర్గంజా శారీస్ అంటారు కదా, అది చాలా లైట్ వెయిట్ ఉంది, కలర్ కూడా చాలా బాగుంది. దాని చుట్టూ బార్డర్ వచ్చింది కదా, లాస్ట్ టైము ఈ బార్డర్ అది నేనే అటాచ్ చేశాను. కానీ కస్టమర్ ఇప్పుడు మళ్ళీ ఇది శారీలా వద్దు, డ్రెస్లా కన్వర్ట్ చేయమన్నారు. నీళ్ళెంత అంబ్రెల్లా కట్ ఫ్రాక్ వస్తుంది కదా, అలా స్టిచ్ చేయమని చెప్పారు. కానీ బార్డర్ అంతా ఇప్పుడు తీసేయాలి, ఎందుకంటే కింద వైర్ వేసి పీకో చేయమని చెప్పి పంపించారు నాకు. అందుకని ఇంక ఈ బార్డర్ అయితే యూజ్ అవ్వదు, తీసేస్తాను. హిప్ దగ్గర చిన్న ప్లీట్స్ పెట్టమన్నారు. మీకు ఎవరికైనా క్లియర్గా కటింగ్ స్టిచ్చింగ్ వీడియో కావాలన్నా చెప్పండి, అప్కమింగ్ వీడియోస్లో ఖచ్చితంగా అప్లోడ్ చేస్తాను. ఇదిగోండి డ్రెస్ ఇలా కన్వర్ట్ అయ్యింది. హిప్ దగ్గర చిన్న చిన్న ప్లీట్స్ పెట్టమన్నారు, అంబ్రిల్లా కట్టే కానీ ప్లీట్స్ పెట్టమన్నారని పెట్టాను. నెక్ ఇలా చిన్న షేప్ ఇచ్చాను అంతే, డైమండ్ షేప్ లాగా. హ్యాండ్స్కి మాత్రం ఆ బార్డర్ ఉంది కదా, అది అటాచ్ చేశాను. ఇంకా నెక్ దగ్గర అది ఆ బార్డర్ చాలా పెద్దగా ఉందని చెప్పి నేను అది అటాచ్ చేయలేదు. బ్యాక్ సైడ్ థ్రెడ్స్ పెట్టానమాట. అంతేనండి ఇంక ఈ వీడియో. వీడియో నచ్చితే లైక్ చేయండి. ఉంటాను, బాయ్.